అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. అరుణాచల శివ. అన్నదానానికి విష్ణుమూర్తి అనుగ్రహం. dokka seetamma గారు ప్రతిరోజు కొన్ని వేల మందికి అన్నదానం చేసేవారు. అలా తెలియకుండానే వారి ఆస్తి మొత్తం ఖర్చయిపోయింది. ఒకరోజు రాత్రి ఒక బ్రహ్మచారి ఆమె ఇంటికి వచ్చాడు. సీతమ్మ కోసం ఆమె భర్త కోసం ఉంచిన అన్నాన్ని ఆ వచ్చిన బ్రహ్మచారికి పెట్టింది. అతను కడుపు నిండా తిని వెళుతూ, అమ్మా, నేను వివాహం చేసుకోబోతున్నాను. అమ్మాయి తరపు వారికి ఇవ్వడానికి ఒక హారం కావాలి. నా దగ్గరేమో లేదు. మీరు మీ మెడలో ఉన్న హారాన్ని ఇస్తారా అని అడిగాడు. సీతమ్మ గారు ఏమీ మాట్లాడకుండా హారాన్ని తీసి అతనికి ఇచ్చింది. ఆయన వెళుతూ నారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని దీవించాడు. అదే రోజు రాత్రి సీతమ్మ గారికి ఒక కల వచ్చింది. అందులో విష్ణుమూర్తి కనిపించి, నేనమ్మ బ్రహ్మచారిగా మీ ఇంటికి భోజనానికి వచ్చింది. ఇప్పటి నుండి మీరు అన్నదానం చేయడానికి డబ్బు కోసం ఇబ్బంది పడద్దు. ఆ లక్ష్మీదేవిని మీ దగ్గరికి వస్తుంది అన్నారు. తర్వాతి రోజు సీతమ్మ భర్త పొలం దున్నుతూ ఉంటే లంక బిందెలు కనిపించాయి. ఆ లంక బిందెలను దొంగిలించాలని ఒకరోజు దొంగలు వచ్చారు. వారిని కూడా dokka seetamma అతిథులుగా భావించి భోజనం పెట్టారు. ఆమె దాతృత్వానికి ఆ దొంగలు కూడా మంచివారుగా మారిపోయారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.